హాయ్ వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం friends match number three you Delhi Capitals versus Mumbai Indians మధ్య మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఫిఫ్టీ రన్స్ మార్జిన్తో గెలవడం వల్ల ముంబై ఇండియన్స్ పాయింట్ టేబుల్స్లో నెంబర్ వన్కి చేరింది. ఎందుకంటే మంచి ఎన్ఆర్ఆర్ కలిగి ఉంది కాబట్టి ప్రజెంట్, అందుకే నెంబర్ వన్ ప్లేస్ని కైవసం అయితే చేసుకుంది ముంబై ఇండియన్స్. సో ఢిల్లీ క్యాపిటల్స్ డీలా పడిందని చెప్పుకోవచ్చు. సో మ్యాచ్ ఎక్కడ దెబ్బతిన్నది, ఏంటి లా ల్యాప్సెస్ ఏమి జరిగాయి అనేది మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం. ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది యూపీ వా sorry sorry guys Delhi Capitals. So వచ్చిన స్టార్ట్కి ముంబై ఇండియన్స్కి ఉన్న స్టార్ట్కి చాలా వ్యత్యాసం అనేది ఉంది. ఎందుకంటే టూ దగ్గర ఫస్ట్ వికెట్ అయితే పడింది. తర్వాత ఫార్టీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్ జరిగింది నాట్ సివర్ బ్రంట్ అండ్ కమిలిని మధ్య. అమేలియా కేర్ మరొకసారి పూర్ ఫామ్ని కనబరుస్తూ గోల్డెన్ డక్గా వెనుదిరగడం జరిగింది. ఫస్ట్ బాల్లో సారీ ఫస్ట్ ఓవర్లో బ్యాట్ నుంచి ఎలాంటి రన్స్ రాకపోయినప్పటికీ అవి బైస్ రూపంలో సారీ వైడ్స్ రూపంలో రావడం వల్ల two runs without loss. Second ఓవర్లోనే మంచి వికెట్ల పతనం అయితే స్టార్ట్ అయింది. మంచి స్టార్ట్ అయితే వచ్చింది ఢిల్లీ క్యాపిటల్స్కి. కానీ వచ్చిన స్టార్ట్కి చాలా ఆ, నిలకడగా ఉందని చెప్పుకోవచ్చు ముంబై ఇండియన్స్. సో సమిష్టిగా పుంజుకుందని చెప్పుకోవచ్చు. తర్వాత నుంచి ఫార్టీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత సిక్స్టీన్ రన్స్కి కమిలిని అవుట్ అయింది. కమిలిని సిక్స్టీన్ రన్స్కి అవుట్ అయిన తర్వాత, అంటే ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్లో కమిలిని కూడా చాలా వరకు స్ట్రగుల్స్ అనేది ఫేస్ చేసింది. నాట్ సివర్ వెళ్ళి మాట్లాడడం, మోటివేట్ చేయడం, దానివల్ల కొన్ని బౌండరీస్ అయితే కొట్టగలిగింది. ఒక ఫోర్ ఒక సిక్స్ అయితే ఉంది. సో తర్వాత సిక్స్టీన్ రన్స్కి అవుట్ అయిన తర్వాత హర్మన్ ప్రీత్తో కలిసి అమూల్యమైన వాల్యుబుల్ పార్ట్నర్షిప్ అయితే జరిగింది ఇద్దరి మధ్య. అయితే సిక్స్టీ సిక్స్ రన్స్ పార్ట్నర్షిప్కి ఎండ్ అయింది. సిక్స్టీ సిక్స్ రన్స్ పార్ట్నర్షిప్ సెవెంటీ రన్స్కి నాట్ సివర్ బ్రంట్ వికెట్ అయితే శ్రీచరణి తీసుకోవడం జరిగింది. తర్వాత ఏ మొమెంటం అయితే పోయిందో ఆ మొమెంటంని సంపాదించడానికి ఫిఫ్టీ ప్లస్ రన్స్ మరొకసారి పార్ట్నర్షిప్ రావడం జరిగింది. ఎవరెవరి మధ్య? నికోలా క్యారీ అండ్ హర్మన్ప్రీత్ కౌర్ ఇద్దరి మధ్య మంచి పార్ట్నర్షిప్ అయితే వచ్చింది. Harmanpreet Kaur unbeaten seventy four runs అయితే చేసింది, eight fours three sixers. Nat Sciver ఇన్నింగ్స్లో థర్టీన్ ఫోర్స్ అయితే ఉన్నాయి, ఒక సిక్స్ కూడా లేదు. ఆ తర్వాత ట్వంటీ వన్కి నికోలా క్యారీ అవుట్ అయిన తర్వాత సజ్జనా సంజీవని ఫైవ్ రన్స్ వేసి నాట్అవుట్లో ఉండడం. And end of the day end of the innings one hundred and ninety five runs అయితే స్కోర్ చేయగలిగింది in twenty overs. Two hundred mark అయితే రీచ్ అవ్వలేకపోయింది. ముఖ్యంగా శ్రీచరణి ఓవర్ అనేది ఎంఐకి చాలా అడ్వాంటేజ్ అనేది జరిగింది. ఎందుకంటే హర్మన్ప్రీత్ కౌర్ ఎడాపెడా బౌండరీస్ అయితే వాయిస్తూ వచ్చింది చాలా వరకు. మొత్తానికి ఢిల్లీ క్యాపిటల్స్ మొత్తం ప్రెషర్కి లోనైంది, కాన్ఫిడెన్స్ అనేది లో అయింది, లైన్ అండ్ లెంత్ డిస్టర్బెన్స్ అయింది. దానివల్ల రన్స్ ఫ్లో అనేది బాగా పెరిగిపోయింది. సో వి వికెట్స్ కనుక చూస్తే శ్రీచరణికి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. లీ ముఖ్యంగా లీది ముఖ్య పాత్ర, టూ క్యాచెస్ అయితే తీసుకోవడం జరిగింది. రేణుకా ఠాకూర్కి రెండు వికెట్లు అయితే రావడం జరిగింది. టోటల్గా ఫోర్ వికెట్స్ అయితే కోల్పోయింది. అనంతరం లక్ష్య ఛేదనకు దిగినటువంటి ఢిల్లీ క్యాపిటల్స్కి ఆదిలోనే అంటే స్టార్ట్ వచ్చినప్పటికీ అంటే యావరేజ్ స్టార్ట్ వచ్చినప్పటికీ దాన్ని కన్వర్ట్ చేసుకోవడంలో ఢిల్లీ క్యాపిటల్స్ ఎక్కడ కూడా స్టేజ్లో ఉన్నట్టయితే అనిపించలేదు. ఓపెనర్స్ లీ అండ్ షఫాలి వర్మ ఇద్దరు కలిసి స్టార్ట్ చేశారు. బట్ టెన్ రన్స్కి లీ అవుట్ అయిన తర్వాత షఫాలి వర్మ అండ్ లారా వోల్ఫార్ట్ మరొకసారి పార్ట్నర్షిప్ బిల్డ్ చేసే ప్రయత్నం జరిగింది. కానీ షఫాలి వర్మ ఎయిట్ రన్స్కి, లారా వోల్ఫార్ట్ నైన్ రన్స్కి అవుట్ అవ్వడం చకచకా జరిగిపోయాయి. ముఖ్యంగా నికోలా క్యారీ వేసిన ఓవర్ మాత్రం ముంబై ఇండియన్స్కి మొమెంటం అనేది తెచ్చిపెట్టింది. ఎందుకంటే ఒకే ఓవర్లో రెండు వికెట్లు తీసుకోవడం జరిగింది. అది కూడా సెట్ అయిన బ్యాట్ సెట్ అవ్వబోతున్న బ్యాటర్స్ని కూడా పెవిలియన్కి పంపించింది. తర్వాత అంతో ఇంతో చెప్పుకోవడానికి ఓటమి అంతరాయానికి తగ్గించడానికి బలపడింది, తోడ్పడింది ఢిల్లీ క్యాపిటల్స్కి అంటే షినెల్ హెన్రీ మాత్రమే. షినెల్ హెన్రీ కూడా వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఢిల్లీ క్యాపిటల్స్ ఇన్నింగ్స్లో ఒక వికెట్ అయితే తీసుకుంది. So Chinelle Henry fifty six runs అయితే చేసింది.
తనకి ఎక్కడ కూడా సపోర్ట్ అనేది లభించలేకపోయిందని చెప్పుకోవచ్చు. సో టోటల్గా hundred and thirty hundred and forty five runs అయితే స్కోర్ చేయగలిగింది, ఆల్అవుట్ అయింది. సో ఇది ఎక్స్ట్రాస్ మాత్రం ఫైవ్ are six extras అయితే ఇవ్వగలిగారు. వికెట్స్ కనుక చూస్తే నికోలా క్యారీ మూడు, అమేలియా కేర్ మూడు. అమేలియా కేర్ ఏ మ్యాచ్తో అయితే వదిలిపెట్టిందో ఆ మ్యాచ్ ఫామే మళ్ళీ కనబరిచింది. విత్ the bat తన ఫామ్ అంతగా లేకపోవచ్చు, కానీ విత్ the ball మాత్రం చాలా మంచి ఫామ్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. అమేలియా కేర్కి మూడు, సంస్కృతి గుప్తాకి ఒకటి, షబ్నమ్ ఇస్మాయిల్కి ఒకటి, నాథ్ సివర్ బ్రాంట్ రెండు వికెట్లు అయితే తీసుకోవడం జరిగింది. ఇక player of the match award అయితే no doubt, no surprise guys, Harmanpreet కౌర్కి player of the match award అయితే రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇక ఈరోజు match number four Delhi Capitals versus Gujarat Giants మధ్య మ్యాచ్ అయితే ఉంది. సో ఎవరికి మ్యాచ్ గెలిచే అవకాశాలు ఉన్నాయి, ఎవరి వైపు ఎడ్జ్ ఉంది, మీ ఒపీనియన్స్ ఏంటో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.